మన భానుప్రకాష్ గారు కూడా వైఎస్ఆర్సీపీ కరుణాకర్ రెడ్డి మీద కమెంట్స్ చేశారు రివర్స్. భానుప్రకాష్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి గోవింద.
చెప్పండి భానుప్రకాష్ గారు, ఎలా చూడాలండి? మీరు ఘాటుగానే స్పందించారు, గీ మీద కమిటీ వేయాలి అని చెప్పారు, విజిలెన్స్ అధికారులతో విచారణ జరిపించాలన్నారు, కరుణాకర్ రెడ్డి గారికి సిగ్గుండాలి ఇలా మాట్లాడటానికి అని కూడా అన్నారు. చెప్పండి
మీకు ప్యానల్ నుండి మిత్రులందరికీ నమస్కారాలు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి దర్శనమైన తర్వాత శ్రీవారి భక్తులు దర్శనమైనా కాకపోయినా స్వామివారి ప్రతిమగా ప్రతినిధిగా లడ్డును భావిస్తారు. అలాంటి పవిత్రమైన లడ్డులో వాడుతున్నటువంటి రోజుకి పద్నాలుగు టన్నుల ఆవు నెయ్యిని వాడాల్సిన అవసరం ఉంది. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో తిరుమల ఒక ధార్మిక క్షేత్రంగా కాకుండా ఒక ధనార్జన క్షేత్రంగా మారిపోయింది. నేను ఒక రెండు మూడు ఉదాహరణలు చెప్తాను మీకు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత టీటీడీ నియమ నిబంధనలకు లోబడి ధర్మకర్తల మండలిని ఇరవై నాలుగు మంది సభ్యులతో నియమించారు. కానీ ఎనభై ఒక్క మందితో చేశాడు. ఎనభై ఒక్క మందితో దాన్ని నేను హైకోర్టుకి వెళ్ళిన తర్వాత యాభై రెండు మందిని కోర్టు సస్పెండ్ చేయడం జరిగింది. అదైన తర్వాత రెండు వేల ఇరవైలో ఆగస్టులో టీటీడీ నిధుల నుంచి ఐదు వేల కోట్ల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ నుంచి స్టేట్ బాండ్స్ లో ఇన్వెస్ట్ చేసే ప్రయత్నం చేశారు. దాని తర్వాత పిలిగ్రిమ్ అమ్యూనిటీస్ కాంప్లెక్స్ పద్మావతి నిలయాన్ని కలెక్టర్ కార్యాలయంగా తీసుకున్నారు. దాని తర్వాత ఎన్నికల ముందు టీటీడీ బడ్జెట్ నుంచి ఒక శాతం మున్సిపల్ కార్పొరేషన్కి ఇవ్వాలని, లేక వంద కోట్ల రూపాయలు శానిటేషన్కి ఇవ్వాలి, వీటన్నిటి మీద నేను కోర్టుకు వెళ్తే న్యాయస్థానంలో ధర్మం గెలిచింది. అంటే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలన్నీ తప్పు, టీటీడీ తీసుకున్న నిర్ణయాలు తప్పని నిరూపణ అయింది. కోర్టులో ఎందుకు స్టే ఇచ్చిందని నా వాదనగా తప్పు ఉంటే ఇవన్నీ ఎందుకు చెప్తానంటే ఒక హిందూ వ్యతిరేక ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్ లో రాజ్యం ఏలుంది. జగన్మోహన్ రెడ్డి గారికి ధైర్యము దమ్మునుంటే వక్ఫ్ బోర్డు ఆస్తుల నుంచి కానీ క్రిస్టియన్ మిషనరీ ఆస్తుల నుంచి కానీ ఒక్క రూపాయన్నా తీసుకొని వచ్చి ప్రభుత్వ కార్యక్రమాలు ఖర్చు పెట్టే ధైర్యం లేని ముఖ్యమంత్రి ఇలాంటి పని చేశాడు. కాబట్టి ఇంకో ముఖ్యమైన విషయం, మిత్రులు వైసీపీ మిత్రులు కూడా ఉన్నారు శేఖర్ రెడ్డి గారు డిబేట్ లో, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ధర్మకర్తల మండలిలో జరిగినటువంటి ఏ అంశమైనా సరే మేము ధర్మకర్తల మండలి సభ్యుడికి పనిచేశాను. నెక్స్ట్ డేనే వెబ్సైట్ లో పెట్టాడు, టీటీడీ వెబ్సైట్ లో పెట్టేవారు. ఈ ఐదు సంవత్సరాలు ఒక్క తీర్మానం కూడా వెబ్సైట్ లో పెట్టలేదండి. ధార్మిక క్షేత్రంలో దాపరికాలు ఎందుకు?
భానుప్రకాష్ గారు, భానుప్రకాష్ గారు, శేఖర్ భానుప్రకాష్ గారు భానుప్రకాష్ గారు శేఖర్ రెడ్డి గారు మనకి విజువల్స్తో సహా చూపించారు కదా, వెజిటబుల్ ఫ్యాట్సే ఇది, యానిమల్ ఫ్యాట్స్ కాదు అని చెప్తున్నారు.
మీరు సభ మీరు తప్పు చేయకపోతే ఎందుకు దాచిపెడతారు?
మీరేమంటారండి?
వారి సర్టిఫికేట్ వాళ్ళ దగ్గర ఉంటుంది, మా సర్టిఫికేట్ మా దగ్గర ఉందండి. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హిందూ దే మత విశ్వాసాలన్నా హిందూ దేవుళ్ళన్నా నమ్మకం విశ్వాసం ఉంది. వారి నాయకుడికి లేదు. కేవలం ఫోటో షూట్ కోసం బ్రహ్మోత్సవాలకి మా నియమ నిబంధనలు ఏం చెప్తారంటే దంపతులకు వచ్చి పట్టు వస్త్రాలు ఇవ్వాలంటారు. ఒక్కరోజు కూడా వారు రాలేదు. ఒకవేళ ముఖ్యమంత్రి హోదాలో నేను ఇవ్వకపోయినా ఎండోమెంట్ మినిస్టర్ పంపించుండొచ్చు, అది చేయలేదు. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే హిందూ మత విశ్వాసాలు గౌరవించే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఆ నమ్మకం విశ్వాసం లేదు. కాబట్టి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా నిన్న ఎందుకు చెప్పాడంటే వంద రోజులు ఎన్డీఏ ప్రభుత్వం మా పరిపాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ఎన్డీఏ మీట్ జరిగింది. దాంట్లో గత ప్రభుత్వం చేసినటువంటి అవినీతి అరాచకాలతో పాటు ఈ భగవంతుడిని కూడా వదలలేదని చెప్పి మరి ఆందోళన ఆవేదన చెప్పారు. ఒక ముఖ్యమంత్రి హోదాలో తూతు మంత్రంగా మాకేమి ఎవిడెన్స్ లేకుండా చెప్పాల్సిన అవసరం మాకు లేదండి. ఒకటి, ఈ రోజు ఇది రాజకీయాలను అడ్డం పెట్టుకుని తిరుమలని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేసిన అవసరం మాకు లేదు. నూట అరవై నాలుగు స్థానాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు మాకు ఇచ్చారు ఎన్డీఏ కూటమికి. కేవలం నూట యాభై ఒకటి నుంచి పదకొండు స్థానాలకు మాత్రం జగన్మోహన్ రెడ్డిని పరిమితం చేశారు. దీన్ని బట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏ విధంగా ఆగ్రహంగా ఉన్నారో అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా ఈ నెయ్యి అంశం, ఈ నెయ్యి ఆ కౌ బెడ్ లేదండి. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు టీటీడీ నుంచి టీటీడీ సప్లై చేస్తున్న కాంట్రాక్టర్ ఈ కౌ బెడ్ లేని ఏరియా నుంచి ప్రొక్యూర్ చేస్తున్నాడు కాబట్టి అక్కడ అడల్ట్రేషన్ జరిగింది అని చెప్పి నిపుణులు చెప్తున్నారు. అడల్ట్రేషన్ జరిగినప్పుడు ఈ వెజిటబుల్ ఆయిల్స్ తో పాటు ఎనిమల్ ఫ్యాట్ కూడా కలిసి ఉండొచ్చు అని చెప్పి నిపుణులు చెప్తున్నారు. మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, బయట పెడతాము. ఇప్పుడే సుబ్బారెడ్డి గారు మాట్లాడారు, ఏదో ధైర్యం ఉంటే మేము మా కుటుంబ సభ్యులు చెప్తాము. మిత్రుడికి సవాల్ చేస్తున్నా, మీ మీద నమ్మకం విశ్వాసం ఉంటే కొండ మీద పుష్కర్లో స్నానం చేద్దాం, అఖిలానంద దగ్గర ప్రమాణం చేయమని చెప్పండి వైసీపీ చైర్మన్ సుబ్బారెడ్డి గారిని, లేకపోతే కరుణాకర్ రెడ్డిని. మా హయాంలో టీటీడీలో ఎక్కడ అవినీతి చేయలేదు మేము, చేయమని చెప్పండి. ఒకటి దాని మీద చేయమని చెప్పండి. పూర్తిగా కమిషన్ల కోసం పనిచేసే చైర్మన్లు టీటీడీలో ఉన్నారు కదండి. కరుణాకర్ రెడ్డి గారు పది నుంచి పదహైదు శాతము కమిషన్ తీసుకున్నారని చెప్పి శ్రీవారి భక్తులందరూ ఆందోళన చేస్తున్నారు. టీటీడీ చరిత్రలో లేదండి. టీటీడీ చరిత్రలో ఒక సంవత్సర కాలంలో ఎన్నికల సంవత్సరంలో టీటీడీ ఇంజనీరింగ్ వర్క్స్ నుంచి పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు టీటీడీ బడ్జెట్ నుంచి ఇంజనీరింగ్ వర్క్స్ కి డివేట్ చేశారంటే ఎంత దారుణమైన విషయం. ఇప్పుడు ఈ నేను ఛాలెంజ్ చేస్తాను, ఈ ఈ నెయ్యి సరఫరాలో ల్యాబ్ టెస్టింగ్ సరిగ్గా చేయలేని కారణంగా లోపకారి ఒప్పందం ఎక్కడో చేతులు మారాయి, ఎవరెవరికి మారాయో పూర్తి వివరాలు మా ఎంక్వైరీలో బయటపడుతుంది. ఎవరిని వదలాల్సిన అవసరం మాకు లేదు. భగవంతుడి దగ్గర అపచారం చేసినటువంటి వ్యక్తుల్ని మేము ఖచ్చితంగా రాబో రోజుల్లో చట్టం ముందు శ్రీవారి భక్తుల ముందు నిలబెడతాం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మేము ఇది రాజకీయ అవసరాల కోసమో రాజకీయం చేయాలని చెప్పి మేము ఆరోపణ చేయలేదు. వాస్తవ ఆధారాలతో పాటు చంద్రబాబు నాయుడు గారు దీన్ని నిన్న చెప్పడం జరిగింది. మిత్రులకి దీని మీద ఆ వైసీపీ మిత్రులకి దీని మీద అవగాహన ఉందో లేదో నాకు తెలీదు. దాంట్లో ఎడిబుల్ ఆయిల్ ఉందని చెప్పి అని చెప్పి అసలు ఆయిలే ఉండకూడదండి. స్వచ్ఛమైన నెయ్యి ఉండాల్సిన ప్లేస్ లో ఆయిల్ ఎలా వస్తుంది? మీ కాంట్రాక్ట్లు ఏమి ఇచ్చారు? ఆవు నెయ్యి సరఫరా చేయాలంటే మీరు దాన్ని దాన్ని ఎడిబుల్ ఆయిల్స్ ఎట్లా సప్లై చేసి అంటే తప్పు జరిగిందని మీరే ప్రాథమికంగా ఒప్పుకుంటున్నారు కదా, తప్పు జరిగిందని మీరే ఒప్పుకుంటున్నారు కదా. సరఫరా చేసింది ఆవు నెయ్యి, ఆ స్థానంలో ఇది ఎట్లా వస్తుందండి? కాబట్టి పూర్తిగా ఒక ధనార్జన క్షేత్రంగా టీటీడీని మార్చారు. ఇది మంచిది కాదు. కోట్లాది మంది శ్రీవారి భక్తులు మనోభావాలు దెబ్బతీసే విధంగా, బాధపడే విధంగా గత ప్రభుత్వం వ్యవహరించింది. దానికి ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆగ్రహంతో పాటు వెంకటేశ్వర స్వామి శాపం కూడా తగిలిందని చెప్పి నేను భావిస్తున్నాను.